యాసాలు వేయకండి, రోడ్డు మీద బరకం ఒకటి వేసుకున్నారు. ఎక్కడ?
కాకి తీయలేదు.
ఆహా, ఏది ఆ పక్క ఇప్పుడు ఎక్కడికి రావాలి నేను?
కాకినాడ
చర్చి కాడికి వచ్చానా?
ఎడ్లని తీసావు కదా, కాకిని తీయలేదు వీడు. కానీ
ఎక్కడ? ఆ పక్క కరెక్ట్గా బీచ్ కూడా కనపడుతుంది, కనపడ్డావు నువ్వు నిజంగా.
మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అక్క టూ డేస్కి ఒకసారి వెళ్ళిపోయేవాళ్ళం బీచ్కి.
క్యాష్
అటు సైడ్ చిన్నమైన వాళ్ళ ఇంకా దగ్గర కదా, నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం.
ఎక్కడ మొత్తం ముట్టినీళ్ళు తెలియదు ఏంటది సముద్రం చాలా అయింది సతీష్.
చాలా మంది ఇష్టపడతారు బీచ్ కాడ అంటే. అయ్యి బాబు మామూలుగా కాదు,
వచ్చేసాంరా కరెక్ట్గా బీచ్ రోడ్లో ఉన్నాం. ములిగేద్దాం ముందు.
అతని చెరువుల దగ్గర కనబడుతుంది, భలే ఉంటాయి. ఏ వాటర్ మొత్తం మారిపోయింది.
బాగాలేదు, చేంజ్ అయిపోయింది, బురద వచ్చేసింది.
వచ్చేసాంరా,
అంటే వర్షం వచ్చింది కదా, వరద వచ్చింది కదా.
మొత్తం అంతా బ్రౌన్ కలర్లో ఉంది కాఫీ.
రోడ్డు మీద ఉండు.
ఒక గ్లాస్ తాగేస్తా.
ఇది తెలుసా నీకు?
అమ్మా
తెలుసేంట్రా? ఆడి దగ్గర వచ్చేస్తాను, ఆ పక్క వెళ్ళాలేమో.
నేను జారుతాను, ఇక్కడ ఆపేతావా?
కాలు కాలిపోతున్నాయి, నేను చెప్పు లోపల వదిలేసాను. వెళ్ళు వెళ్ళు, వాడి నుంచి ఉంటానులే.
జాగ్రత్త. అది కాదురా,
కించిలు
అక్కడ కింద
భయపడుతుంది. పట్టుకోనా దుమ్ము.
రావట్లేదు సరిగ్గా.
కాలు కాలుతున్నాయి, గడ్డి మీద నుంచు. అన్నయ్య వస్తున్నాడు. అన్నయ్య హాయ్ చెప్పు. హాయ్, ఇక్కడ ఫోను. హే దోత్రా నాయన.
Mm-hmm.